Hello everyone, welcome to Thindham Ra.
Ugadi స్పెషల్ మూడు రకాల బూరెల రెసిపీస్ చూపిస్తున్నాను. ఈ రెసిపీస్ ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా బెల్లంతో ప్రసాదం బూరెలు ఎలా చేయాలో చూద్దాం రండి.
ముందుగా బూరెలు వేసుకోవడానికి ఇక్కడ ఒక 2 గ్లాసులు బియ్యం తీసుకున్నాను. రేషన్ బియ్యం అండి. 2 గ్లాసుల బియ్యానికి ఒక గ్లాసు మినపప్పు వేసుకోవాలి. ఇక్కడ మినపగుళ్ళైనా వేసుకోవచ్చు, మినపప్పు అయినా వేసుకోవచ్చు. కానీ ఇక్కడ నేను మినపప్పు తీసుకున్నాను. రెండింటిని కడిగి 4 to 5 hours బాగా నానబెట్టుకోవాలి. పప్పు బాగా నానిన తర్వాత కడిగి పక్కన పెట్టుకోవాలి. అలాగే బియ్యం కూడా 2-3 సార్లు బాగా కడిగి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను పప్పుని మిక్సీలో వేసి ఎలా రుబ్బుకోవాలో చూపిస్తాను. ముందుగా మినపప్పు తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. తర్వాత కొంచెం వాటర్ పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా ఇలా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మినపప్పును మెత్తగా రుబ్బుకున్న తర్వాత నానబెట్టుకున్న బియ్యం మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ పోసి బరకగా మిక్సీ పట్టుకోవాలి. మరి మెత్తగా మిక్సీ పట్టుకోకూడదండి బియ్యము. ఇలా బరకగా మిక్సీ పట్టుకోవడం వల్ల బూరెలు వేసుకున్నప్పుడు క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. బియ్యం కొంచెం బరకగా రుబ్బుకున్న తర్వాత మినప్పిండి బియ్యం పిండి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. ఒక కప్పు సుజీ రవ్వ వేసుకోవాలి. అది ఉప్మా రవ్వ అండి. ఈ ఉప్మా రవ్వను వేసుకుని స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకుని గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఈ రవ్వ ఏగేలోపు బెల్లం పాకం పట్టుకోవాలండి. పక్క స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని ఒక కప్పు రవ్వకి ఒక కప్పున్నర బెల్లం తీసుకుంటే స్వీట్ కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత ఏ కప్పుతో అయితే మనం బెల్లం తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పులు వాటర్ పోసుకోవాలి. ఈ బెల్లం బాగా కరిగే వరకు కరిగించుకోవాలి. పాకం ఏమి రానవసరం లేదండి, బెల్లం బాగా కరిగితే సరిపోతుంది. ఇలా వాటర్ పోసి చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టి బెల్లం బాగా కరగనివ్వాలి. మనం వేయించుకుంటున్న రవ్వను మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. బెల్లం పాకం అలా మరుగుతున్నప్పుడు దీనిలో యాలకుల పొడి వేసుకోవాలి. బెల్లం పాకం ఇలా వచ్చే వరకు మరిగించుకోవాలి. తర్వాత మనం వేయించుకుంటున్న రవ్వలో ఈ పాకమును కొంచెం కొంచెం పోసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని రవ్వని మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. మనం వేయించి పెట్టుకున్న రవ్వలో బెల్లం పాకం వేసాం కదా, బెల్లం పాకము వేసిన తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. దీనివల్ల ఉండలు కట్టకుండా ఉంటుంది. కొంచెం ఉడికిన తర్వాత దీనిలో 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసిన తర్వాత బాగా కలుపుకుని స్టవ్ని సిమ్లో పెట్టుకుని మూత పెట్టి 5 నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. 5 నిమిషాలు పోయిన తర్వాత ఇలా దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి బాగా చల్లారనివ్వాలి. ఈ బాగా చల్లారిన తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మనం చేసి పెట్టుకున్న ప్రసాదం మొత్తం బాగా చల్లారిన తర్వాత మీకు నచ్చిన సైజులో ఉండలు చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఈ ప్రసాదం మొత్తం బాగా చల్లారిన తర్వాత మరీ చిన్నవి కాకుండా మరీ పెద్దవి కాకుండా ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా తయారు చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ రుబ్బు ఉంచుకున్న మినప్పిండిని 2 గంటలు బాగా నానబెట్టుకున్నానండి. తర్వాత దానిలో ఒక స్పూన్ పంచదార వేసుకున్నాను. అలానే ఒక చిటికెడు సాల్ట్ వేసుకోవాలి. పిండిని బాగా కలుపుకోవాలి. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని దాంట్లో నూనె వేసుకోవాలి. నూనెని బాగా మరగనివ్వాలి. నూనె బాగా వేడెక్కిన తర్వాత మనం తయారు చేసుకున్న ప్రసాదం ఉండని మినప్పిండిలో వేసుకుని ఇలా గరిటె సాయంతో వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వలన బూరెలు చక్కగా రౌండ్గా వస్తాయండి. మనం 2 గంటలు మినప్పిండి నానబెట్టుకోవడం వలన చక్కగా రుచిగా ఉంటాయి. మీ కడాయిలో ఎన్ని బూరెలు సరిపోతాయో అన్ని బూరెలు వేసుకోవాలి. ఇలా కడాయిలో బూరెలు వేసుకున్న తర్వాత స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చక్కగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదండి. ఒక 5 నిమిషాలు ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. మనం మినప్పిండి నానబెట్టి వేసుకున్నాం కదండి, చక్కగా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చాయండి బూరెలు. మీరు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా వేసుకోవాలనుకుంటే కనుక మినప్పిండిలో చిటికెడు సోడా కలిపి వేసుకోవచ్చు. కానీ ఇలా పులిస్తే బూరెలు చాలా రుచిగా వస్తాయి. ఇలా రెండు వైపులు వేగిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగిలిన బూరెలు వేసుకోవాలి. ఇలా ప్రసాదం బూరెలన్నీ అయిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసి సర్వ్ చేసుకోవాలండి.
చూశారు కదండి బెల్లంతో టేస్టీగా ప్రసాదం బూరెలు. ఇప్పుడు రెండో రకం బూరెలు పెసరపప్పు బూరెలు ఈజీగా టేస్టీగా ఎలా తయారు చేయాలో చూద్దాం పదండి.
మినపగుళ్ళు పొడి అండి ఇది. ఏ మినపగుళ్ళు పొడి ఒక గ్లాసు తీసుకుంటే 3 గ్లాసులు బియ్యం పిండి తీసుకోవాలి. ఈ పిండిలు రెండు బాగా కలిసేలాగా కలుపుకోవాలి. దీనిలో వాటర్ పోసుకుని దోశల పిండిలా కలుపుకోవాలండి ఇది. ఈ పిండిని నైట్ టైం కలుపుకుని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇలా నైట్ టైం కలుపుకోవడం వలన పెసర బూరెలు చాలా టేస్టీగా క్రిస్పీగా వస్తాయండి. ఒక గ్లాస్ పొట్టు పెసరపప్పు తీసుకున్నామండి. దాన్ని 4 to 5 hours నానుకున్నాను. నానిపి ఇలా కడుక్కోవాలండి. ఈ బూరెలకు పొట్టు పెసరపప్పు వస్తే చాలా టేస్టీగా వస్తాయండి. సాయి పెసరపప్పు వేసుకుంటారు అందరూ, కానీ పొట్టు పెసరపప్పు వస్తే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని తర్వాత గ్రైండర్లో వేసి బరకగా రుబ్బుకోవాలండి. ఇలా రుబ్బుకున్న పిండిని కుక్కర్లో ఇడ్లీ ప్లేట్లు పెట్టి ఇడ్లీలా వేసుకోవాలండి. ఇవి ఆవిరికి 15 మినిట్స్ ఉడికించుకోవాలి. కుక్కర్ విజిల్ పెట్టకూడదు. ఈ పెసరపప్పు బూరెలను కొన్ని ఏరియాలో పోలి పూర్ణాలు, కొన్ని ఏరియాలో ఆవిరి బూరెలు అని కూడా అంటారండి. కుక్కర్ మూత తీసుకుని ఇలా ఇడ్లీలన్నీ ఒక బౌల్లో వేసుకోవాలండి. ఇలా ఉడికించిన ఇడ్లీలను చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని మిక్సీ జార్లో వేసుకుని బరకగా మిక్సీ పట్టుకోవాలి.
ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలండి. తరువాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. దానిలో బెల్లం వేసుకోవాలండి. ఇక్కడ 1.25 బెల్లం తీసుకున్నాను నేను. ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను కాబట్టి 1.25 తీసుకున్నాను. స్వీట్ ఎక్కువ తినేవారు అయితే మరొక అరకప్పు వేసుకోవచ్చు. తర్వాత బెల్లంలో అర గ్లాసు వాటర్ పోసి మరిగించుకోవాలి. ఈ బెల్లం పాకం ఇలా మరిగిన తర్వాత ఒక స్ట్రైనర్లో వేసుకుని స్ట్రైన్ చేసుకోవాలండి. ఇలా స్ట్రైన్ చేసుకోవడం వల్ల స్ట్రైనర్లో నలకలు అవి ఉంటే స్ట్రైనర్లో ఉండిపోతాయి. తర్వాత ఆ పాకాన్ని మళ్ళీ అదే కడాయిలో వేసి మరిగించుకోవాలి. ఈ పాకం ఇలాగా మరిగించుకోవాలండి. పాకం ఏమి రానవసరం లేదు, కొంచెం జిగురుగా వస్తే సరిపోతుంది. తర్వాత దానిలో ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము వేసుకుంటున్నాము. దీంట్లో ఇంకా మరి కొంచెం ఉన్నా కూడా వేసుకోవచ్చు. మనము ఇలా బరకగా మిక్సీ పట్టుకున్న పెసర ఇడ్లీ పొడి చేసుకున్నాం కదండి, ఆ పొడిని వేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పాకంలో మొత్తం వేసుకుని పాకానికి బాగా పట్టేలాగా ఉడకనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వాలండి. ఇలా దగ్గరికి అయ్యే వరకు ఉడకనివ్వాలి. తర్వాత దానిలో ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. అలానే 2 స్పూన్లు నెయ్యి కూడా వేసుకోవాలి. ఈ నెయ్యి వేసుకోవడం వలన పెసర బూరెలు చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇవన్నీ పెసరపిండిలో బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మనం నైట్ నానబెట్టుకున్నాం కదండి పిండిని, ఆ పిండిని మూత తీసి చూసుకున్నామండి. ఇలా కొంచెం పులుసు ఉంటుంది. దానిలో రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. కావాలనుకునేవారు దీంట్లో నేను పంచదార వేస్తున్నాను, బెల్లం పొడి కూడా వేసి కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వలన బూరెలు వేసేటప్పుడు గోల్డ్ కలర్ వస్తుంది. తర్వాత దీంట్లో వాటర్ పోసుకుని దోశల పిండిలా కలుపుకోవాలండి. మనం ఉడికించుకున్న పిండి చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. ఈ పెసరపప్పు బూరెలకు చిన్న ఉండలు చేసుకుంటేనే బాగుంటాయండి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. ఆ కడాయి పెట్టి నూనె వేసి వేడి అవ్వనివ్వాలండి. అలా వేడెక్కిన తర్వాత ఒక్కో ఉండని తీసుకుని దోశల పిండిలా చేసుకున్నాం కదా, ఆ పిండిలో ముంచి వేసుకోవాలి. ఒక్కొక్కటి చొప్పున వేసుకోవాలండి. ఈ పిండి పలచగా ఉండడం వలన చాలా టేస్టీగా క్రిస్పీగా కూడా ఉంటాయి. అలానే వారం రోజులు నిల్వత ఒక్కొక్కటి వేసుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. కొంచెం అంటుకున్నట్లుగా ఉంటాయి వేడివేడిగా కదిపితే, స్లోగా కదుపుకోవాలి. అలానే రెండు వైపులా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి.
చూశారు కదండి పెసరపప్పు బూరెలు ఎంత ఈజీగా చేసుకోవచ్చో. మీరు కూడా ఒకసారి తప్పనిసరిగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కామెంట్స్ మాకు పంపడం మట్టుకు మర్చిపోకండి. ఇప్పుడైతే మనం మూడో రకం బూరెలు పూర్ణం బూరెలు ఎలా చేయాలో చూద్దాం రండి.
ఒక గ్లాస్ శనగపప్పు తీసుకుని బాగా కడిగి నానబెట్టుకోవాలి. ఒక గ్లాసు పప్పుకి 2 గ్లాసులు నీరు వేసి నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన పప్పును కుక్కర్లో వేసి స్టవ్ పైన పెట్టి 4 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. తర్వాత కుక్కర్ మూత తీసుకుని చూసుకోవాలి.
ఇలా 1 అవర్ నానబెట్టడం వలన పప్పు చూడండి ఇలా మెత్తగా ఉడుకుతుంది. ఈ పప్పుని తీసుకుని స్ట్రైనర్లో వేసుకుని స్ట్రైన్ చేసుకోవాలి. వాటర్ అంతా బయటకు వస్తుంది. ఆ పప్పుని మళ్ళీ అదే కుక్కర్లో వేసుకోవాలి. దానిలో ఒక గ్లాస్ శనగపప్పు తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాసు బెల్లం వేసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. తీపి కొంచెం తినేవారు అయితే మరి కొంచెం వేసుకోవచ్చు. దానిలో 1 స్పూన్ నెయ్యి వేసుకుని సిమ్లో పెట్టుకుని బాగా దగ్గరకు అయ్యే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా తిప్పుకుంటూ ఉడికించుకోవాలి, లేకపోతే కింద అడుగంటుతుంది. తరువాత కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలా దగ్గరికి అయ్యే వరకు కలుపుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం బూరెలకు పూర్ణం తయారైపోయింది. ఇప్పుడు బూరెలు వేసుకోవడానికి పిండిని ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఒక గ్లాసు మినప్పప్పు తీసుకుని 4 అవర్స్ బాగా నానబెట్టి ఇలా కడిగి ఉంచుకోవాలి. మనం ఏ గ్లాస్తో మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో 2 గ్లాసుల బియ్యం పిండి, హాఫ్ గ్లాస్ బియ్యపు రవ్వ తీసుకోవాలి. ఈ బియ్యం పిండిలో ఈ బియ్యపు రవ్వ వేసుకోవాలి. దీనిలో సరిపడా వాటర్ పోసుకుని పిండి మొత్తం కలిసేలాగా ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండి పైన మూత పెట్టుకుని హాఫ్ అన్ అవర్ పక్కన ఉంచుకోవాలి. నానబెట్టిన మినపప్పును మెత్తగా రుబ్బుకుని ఇలా కలిపి ఉంచుకున్న పిండిలో వేసుకుని బాగా కలుపుకోవాలి. పిండి అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిలో కొంచెం సాల్ట్ వేసుకుని పిండి అంతా పట్టేలాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన పిండిని వేరే గిన్నెలోకి తీసుకుని కొంచెం వాటర్ వేసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకోవాలి. ఇందాక తయారు చేసుకున్న పూర్ణాన్ని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. బూరెలు మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉండలు చేసుకోవచ్చు. స్టవ్ పైన ఒక కడాయి పెట్టి ఆయిల్ వేసుకోవాలి. అది వేడెక్కిన తర్వాత కొంచెం పిండి వేసుకుని హీట్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. తర్వాత పూర్ణం ఉండను తీసుకుని పిండిలో ముంచి పూర్ణం ఉండ అంతటికి పిండి పట్టేలాగా కలుపుకోవాలి. తర్వాత తీసుకుని ఆ ఉండని హీట్ అయిన ఆయిల్లో వేసుకోవాలి. ఇలాగే మొత్తం అన్ని బూరెలు వేసుకోవాలి. ఈ బూరెలను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. వేసిన వెంటనే కదపకూడదు. కదిపితే మొత్తం లోన ఉన్న పూర్ణం అంతా బయటకు వచ్చేస్తుంది. స్లోగా వేయించుకోవాలి. ఇలా ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకోవాలి. స్లోగా తిప్పుకోవాలి.
ఇలా రెండు వైపులా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న బూరెలను తీసుకుని స్ట్రైనర్లో వేసుకుని నూనె అంతా స్ట్రైన్ చేసుకోవాలి. ఈ బూరెలను ఒక గ్లాసు మినపగుళ్ళు, 2 గ్లాసులు బియ్యం వేసి 4 అవర్స్ నానిన తర్వాత రుబ్బి కూడా వేసుకోవచ్చు. ఇలా రెడీ అయిన బూరెలండి ఇవి. ఈ బూరెలు పైన చాలా క్రిస్పీగా, లోన సాఫ్ట్గా, తీయగా, చాలా రుచిగా ఉంటాయండి. అందరూ తప్పనిసరిగా ట్రై చేయండి.
ఈ ఉగాది స్పెషల్ మూడు రకాల బూరెలు చూపించాను కదా, మీకు ఏ బూరెలు నచ్చితే కనుక ఆ బూరెలు వేసుకుని దేవుడికి నైవేద్యంగా పెట్టుకోండి. అలానే ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే మా వీడియోని తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.